అందరికీ నమస్కారం అండి. మనకి ఏప్రిల్ పదిహేనున శ్రీరామనవమి రాబోతుంది కదా. ఆడవారు ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. అలాగే చాలా మంచి కూడా జరుగుతుంది. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ మనకి ఉగాది తర్వాత శ్రీరామనవమి కదండి. అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటాం. వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్ర కర్కటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు వేల త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుడి జన్మదినంను ప్రజలు పండుగగా జరుపుకుంటారు కదా. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసిన తర్వాత రావణ సంహారం చేశాక శ్రీరాముడు సీతా సమేతుడై అయోధ్యలో పట్టాభిషేకం చేసుకున్నాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం. శ్రీరాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధమ నవమి నాడు మన భద్రాచలంలో సీతారామ కళ్యాణ ఉత్సవం వైభవంగా జరుపుకుంటారు కదండి. శ్రీరామనవమి మహాపుణ్య దినం అయితే ఇలాంటి అద్భుతమైన రోజున ఆడవారు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ళు ఆయుష్ వస్తుంది. అలాగే దీర్ఘ సుమంగళి కూడా ఉంటారు. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. సకల శుభాలు కూడా కలుగుతాయండి. ఆ సీతారాముల ఆశీస్సులు మనకు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో మనం జీవిస్తాం. మరి ఇంత పుణ్యవంతమైన శ్రీరామనవమి రోజు మనం ఏ రంగు బట్టలు ధరిస్తే సకల దరిద్ర బాధలు పోయి శుభాలు మనకి అష్టైశ్వర్యాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు రామభక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే ఒక చిన్న కథను మనం తెలుసుకుందాం. త్రేతాయుగంలో రాములు వారు రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడట. అతడు నిరంతరం శ్రీరామనామం శ్రీరామనామం జపం చేస్తూ ఉండేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్తారో అక్కడికి హనుమ ఉంటారని మనకు తెలుసు కదా. అలా ఒకరోజు హనుమ ఆ భక్తుని వెనుక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ ఉన్నాడట. కన్నులతో రామనామ పారవశ్యంలో మునిగి తేలుతున్నాడట. అయితే ఆ భక్తునికి కొంత సమయానికి లగశంక తీర్చుకోవాల్సి వచ్చింది. ఆ భక్తుడు సమయంలో కూడా రామనామం జపం చేస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారు వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టాడు.
ఆ భక్తుడు ఆ నొప్పి తట్టుకోలేక రామా అని ఆర్తితో అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంతో నొప్పి తగ్గిపోయిందట అతనికి. అదే సమయంలో ఇటువంటి వారి చుట్టూ నేను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజప్రసాదానికి చేరుకున్నాడట. హనుమ వచ్చేసరికి రాజప్రసాదంలో ఒక్కటే అంత కోలాహలంగా సాగుతూ ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాగోలేదని ఉన్నట్టుండి పడిపోయాడని రామున్నైనా తీసుకొని వెళ్ళి పడుకోబెట్టారు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. సామాన్య ప్రజలు ఎవరిని లోపలికి రానివ్వట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులు మాత్రమే ఉన్నారు. రాములు వారు హంసలీతులుగా కల్పమీది వెల్లికిలా పడుకున్నాడు. రాములు వారి వీపు మీద ఒక దెబ్బ వాత ఉంది. సీతమ్మ వారు ఆ వాత వల్ల కలిగిన నొప్పి, మంట తగ్గడానికి రకరకాల ఔషధాలు కలిపి అతనికి రాస్తూ ఉంది. హనుమ వచ్చాడు అని తెలియడంతో భరత శత్రుఘ్నులు అలాగే సీతమ్మ వారు హనుమను లోపలికి పంపించమని చెప్పారు. అతను వస్తే ఏ మూలిక రాస్తే రామునికి నొప్పి తగ్గుతుందో తీరుస్తాడు అని ఆయనకు ఆమెకు తెలుసు. హనుమ రాముడి దగ్గరికి వెళ్ళాడు అని చెప్పు. హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి రాముల వారిని చూసిన హనుమ అగ్రహోదరుడు, అసలు ఎవరు ఈ పని చేసింది, ఎవరు రాముల వారిని ఇలా చేశారు స్వామి అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడే తాండవం చేశాడు. నువ్వే కదా హనుమ ఆ భక్తుని తోకతో కట్టావు కదా, అతడు ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బతికి బతికే ఉండేవాడా, నేను ఇంత బాధపడుతున్నాను అన్నారు రాముల వారు. ఆ మాటలు విన్న హనుమ ఆశ్చర్యానికి లోనై జరిగిన అనార్థాన్ని తెలుసుకొని క్షమించమని రాములు వారి పాదాలను పట్టుకొని బాధపడ్డారు. స్వామి, మీ నొప్పి ముందు కూడా నాకు తెలిసింది అని ఒక క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరికి వెళ్ళాడు. ఆ భక్తునికి జరిగింది అంతా పూర్తిగా చెప్పారు. ఆ భక్తికి మెచ్చి అతన్ని తీసుకొని వెంటనే స్వామి వద్దకు వచ్చాడు హనుమ. ఆ తరువాత అమ్మవారు రాముడికి రాస్తున్న ఔషధాన్ని నవనీతని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరామునికి సీతమ్మకు నమస్కరించిన తర్వాత రామనామ గానం చేస్తూ హనుమాన్ మరియు ఆ భక్తుడిద్దరూ కూడా కలిసి
హనుమ ఆ భక్తుని ఆనందంతో ఆలింగనం చేసుకుని, చూసావా నాయన, రామనామ మహిమ, రామనామం భక్తుడు పలకడం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకొని తానే బాధపడ్డాడు తప్ప అటువంటి బాధను రామును కూడా పోగొట్టి కలిగేది కూడా రామభక్తుల నోటి యందు ఉండే రామనామమే అని చెప్పి అతన్ని ఆశీర్వదించి పంపాడు. మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే మా వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ విన్న వారికి చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే శ్రీరామనవమి రోజు ఆడవారు ఈ రంగు చీర కట్టుకున్నా లేదంటే మగవారైనా సరే ఆకుపచ్చ రంగు కానీ ఎల్లో కలర్ కానీ రెండిటు కాంబినేషన్ కట్టుకున్నా పర్వాలేదు. ఎంత అంత మంచి శుభం జరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కూడా సిద్ధిస్తుంది. మీ భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు కదా. శ్రీరామనవమి రోజు ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు కట్టుకోవడం వల్ల శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కూడా కలుగుతుంది. భర్త భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. అపార ఐశ్వర్యం యోగం సిద్ధిస్తుంది. చీర అనేదే కాదు, డ్రెస్ వేసుకున్నా కూడా ఈ రంగులో ఉండే వేసుకుంటే అంత అష్టైశ్వర్యాలు మనకు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారే కాదండి, పురుషులు, పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు ఎవరైనా కూడా ఈ గ్రీన్ లేదా ఎల్లో కలర్ రెండు కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరించిన సీతారాముల వారి అనుగ్రహం మనకు తప్పక లభిస్తుంది. సంవత్సరం అంతా కూడా మంచిగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా కూడా విజయం మనల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు మనకు వస్తాయి. రాజయోగం కూడా పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని మనం ఈ వచ్చే శ్రీరామనవమికి రోజు ఈ రంగులో ఉండే దుస్తులను తప్పకుండా ధరించండి. సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు పొంది మనం సంతోషంగా జీవిస్తాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ రంగు చీర కట్టుకొని అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై Hanuman. Thank you for watching.